అమెరికాకు ఎగుమతులపై అసాధారణ సుంకాలను విధించి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలను అల్లకల్లోలం చేసిన అధ్యక్షుడు డొనాల్డ్ Trump మరో బాంబు పేల్చారు. చైనాపై అదనంగా వంద శాతం సుంకాలను విధించినట్లు ప్రకటించారు. అవి నవంబర్ ఒకటో తేదీ నుంచి కానీ అంతకు ముందు నుంచి కానీ అమల్లోకి వస్తాయని తెలిపారు. ఇక ఇరాన్తో ఇంధన వ్యాపారం చేస్తున్న భారతీయ సంస్థలపై ఆంక్షలు విధించారు. ప్రపంచంలో ఎక్కడా దొరకని అరుదైన ఖనిజాలను ఎగుమతి చేయడంపై గురువారం China నియంత్రణలు విధించింది. ఇక నుంచి విదేశీ కంపెనీలు వాటిని దిగుమతి చేసుకోవాలంటే ప్రత్యేక అనుమతులు తీసుకోవాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. మైనింగ్ రంగంలో ఉపయోగించే టెక్నాలజీలను ఎగుమతి చేయడంపైన ఆంక్షలు విధించింది. సైనిక సంబంధ అంశాల్లో ఈ అరుదైన ఖనిజాల వినియోగానికి ఎగుమతులను నిషేధించింది. ఇది Trump కు కోపం తెప్పించింది. వెంటనే తన సోషల్ మీడియా వేదిక ట్రూ ద్వారా స్పందించారు. China ఎగుమతుల నియంత్రణ షాక్కు గురి చేసిందని పేర్కొన్నారు. China బద్ద విరోధిగా తయారవుతుంది. ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్ చిప్పులు, లేజర్లు, అవుట్ ఇంజన్లు, ఇతర టెక్నాలజీల్లో వినియోగించి మ్యాగ్నెట్లు, ఇతర ఖనిజాలను నియంత్రించడం ద్వారా ప్రపంచాన్ని గుప్పిట పట్టాలని చూస్తుందని ఆరోపించారు. త్వరలో దక్షిణ కొరియా పర్యటన సందర్భంగా China అధినేత షీ జిన్పింగ్తో భేటీ కావడంలో అర్థం లేదని వ్యాఖ్యానించారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడినప్పుడు మాత్రం జిన్పింగ్తో తన భేటీ రద్దు కాలేదని తెలిపారు. తాము ఎందుకు భేటీ అవుతున్నామో తనకు తెలియదని వ్యాఖ్యానించారు.